అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లా సీతాలం కొండేపాడు గ్రామం. ఇక్కడే సెప్టెంబర్ పంతొమ్మిది పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంలో కురెళ్ల ఆదిరాజు గారి ఏకైక కుమారుడు కురెళ్ల ఆది గారు జన్మించారు. చదువుకోవాలన్న ఆసక్తితో విద్య కోసం అనేక గ్రామాలు మారారు. మొదటి తరగతి కురెళ్లగూడెం నుంచి పదవ తరగతి జీలకర్రగూడెం వరకు వివిధ గ్రామాల్లో చదువు పూర్తి చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పదవ తరగతి పూర్తి చేసుకుని పై చదువులు చదవాలన్న కోరిక ఉన్న ఆర్థిక పరిస్థితుల కారణంగా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో కూలి పని చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వైజాగ్లోని ఔటర్ హార్బర్ కన్స్ట్రక్షన్లో పంప్ ఆపరేటర్గా చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు పంతొమ్మిది వందల ఎనభై వరకు పాలకొల్లులో డాక్టర్ ఎంబి చిన్నప్పరెడ్డి గారి దగ్గర కాంపౌండర్గా చేశారు. ఆ సమయంలోనే తెలుగు, ఇంగ్లీష్ టైప్ రైటింగ్ మరియు హయ్యర్ పూర్తి చేయడం జరిగింది. ఇదిలా ఉండగా పచ్చకామర్లతో ప్రమాద పరిస్థితి వచ్చినప్పుడు యేసు ప్రభువు ఆది గారిని దర్శించి సంపూర్ణంగా స్వస్థపరిచారు. ఇది దేవుడు ఆయన జీవితంలో చేసిన మొదటి అద్భుతము మరియు ప్రత్యక్షత. ప్రజలకు వైద్యం చేయాలనే ఆలోచనతో ఉండగా దేవుడు ఆయన్ను అన్నవరపాడుకు నడిపించి ఫిబ్రవరి ఇరవై పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో ఆర్ఎంపీ డాక్టర్గా ప్రాక్టీస్ను మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరం మే ఇరవై ఒకటిన ఆదయ్య గారికి అమ్మామణి గారితో వివాహం జరగగా వారికి దేవుడు మొదట ఇద్దరు కుమార్తెలను ఇచ్చారు. దేవుని సువార్తను పాస్టర్ రాజ్యం గారి ద్వారా తెలుసుకుని యేసు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించి సెప్టెంబర్ పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పాస్టర్ జాన్ గారి ద్వారా బాప్తిస్మం పొందారు. పాస్టర్ డేవిడ్ గారి ద్వారా లివింగ్స్టన్గా పేరు మార్చబడింది. ఒకరోజు ఆదియ్య గారు భార్యతో కలిసి ప్రభువు సన్నిధిలో ఉపవాస ప్రార్థనలో మాకు ఒక మగబిడ్డను దయచేస్తే నీ సేవకు సమర్పణ చేస్తాము అని ప్రార్థనా విజ్ఞాపన ద్వారా మొర్రపెట్టగా ఆ మొర్ర ప్రభువు ఆలకించి దర్శనంలో మగబిడ్డను ఇచ్చినట్లు చూశారు. పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో మణిగారికి రీకన్సిలేషన్ ఆపరేషన్ చేయటం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి సెప్టెంబర్ తొమ్మిదిన మగబిడ్డ జన్మించగా ఆ కుమారుడికి మూడవ నెలలో బైబిల్ కాలేజ్ డైరెక్టర్ అయిన ఎస్వి రత్నం గారి చేత జోషి ప్రశాంత్ అని నామకరణం చేసి దేవుని సేవకు సమర్పించారు. ఆ తర్వాత మరి ఒక కుమార్తెను కూడా పొందారు.
సమాజంలో ఎన్నో ఇబ్బందులకు గురైన నేను నమ్మిన ఈ దేవుణ్ణి విడువను అని సాగిపోతున్న ఆదియ్య గారికి అమ్మామణి గారు సరైన సహకారిగా ఉన్నారు. చిన్న వయసులోనే వివాహం, కుటుంబ బాధ్యతలు, పిల్లల జననం, వైద్య వృత్తిలో కొనసాగుచుండగా సింగపూర్ వెళ్లే అవకాశం రావడంతో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల రెండు వరకు సింగపూర్లో హిటాచీ షిప్యార్డ్లో పెయింటింగ్ డిపార్ట్మెంట్లో సూపర్వైజర్గా పనిచేశారు. సింగపూర్లో దేవుని యొక్క వాక్యం ఇతరులకు అందించడంలో ప్రభు ఆయనకు సహాయం చేశారు. రెండు వేల ఒకటి డిసెంబర్లో దేవుని సేవ కొరకు యేసుక్రీస్తు పిలిచిన స్వరమును బట్టి ఉద్యోగానికి రిజైన్ చేసి భారతదేశానికి తిరిగి వచ్చారు. రెండు వేల రెండులో మళ్ళీ అన్నవరపాడులో వైద్యం ప్రారంభించారు. రెండు వేల నాలుగులో దేవుని సేవ కొరకు ప్రభువు యొక్క స్వరమును బట్టి బిషప్ ఎంజే తిమోతి గారి సలహా మేరకు రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఐదున సేవ ప్రారంభించారు. వైద్యం మరియు దేవుని సేవ చేయుచు కొనసాగుచున్న దినాలలో బైబిల్ ట్రైనింగ్ పొందడానికి దేవుడు అవకాశం కల్పించారు. రెండు వేల పదిహేడు సెప్టెంబర్ పంతొమ్మిది నాటి ఇమ్మానుయల్ బైబిల్ కాలేజ్ నందు బైబిల్ ట్రైనింగ్ ఆరు సంవత్సరాలు పూర్తి చేసి బీటీహెచ్ సర్టిఫికెట్ పొందుకోవడం జరిగింది. రెండు వేల నాలుగవ సంవత్సరంలో నలుగురితో ప్రారంభించబడిన సేవ అభివృద్ధి చెందుతూ అనేక మందితో నింపబడుతూ ఉంది. రెండు వేల పన్నెండు డిసెంబర్లో మందిరానికి స్థలం కొనడానికి దేవుడు కృప చూపారు. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరిలో పాస్టర్ జోసెఫ్ గారి చేత మందిర శంకుస్థాపన జరిగింది. సంవత్సరంలో నిర్మాణం పూర్తి చేసుకుని రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన మందిరం ప్రారంభించబడింది. Ecclesia Prayer Tower గా ప్రారంభించబడిన ఈ పరిచర్య సండే స్కూల్ పరిచర్యలో చిన్నపిల్లల మధ్య, అలాగే ఉజ్జీవ కూటాలు, సువార్త సభలు ద్వారా దేవుని రాజ్య సువార్త ప్రతి ఒక్కరికి అందించబడాలి అనే భారంతో సంఘ సభ్యుల సహకారంతో నేడు ఈ సేవ కొనసాగుతుంది. సంఘం అనేక ఆత్మలతో నింపబడుతూ మరియు ఖచ్చితమైన వాక్యంతో విశ్వాసులు బలముగా నిలవబడాలని ఆదియ్య గారి ఆశ మరియు తపన. అలాగే మీరందరూ కూడా ప్రార్థన చేయవలసిందిగా కోరుచున్నాం.